చూడండి రౌడీస్, ఎవరైనా కానీ కోళ్ళ ఫారం స్టార్ట్ చేయాలనుకుంటే ఇలాగా కట్టుకోవాలి. చూస్తున్నారు కదా, కోళ్ళ ఫారంకి ఇలాగా ఫస్ట్ హెచ్డిపి నెట్ వేయాలి, తర్వాత షేడ్ నెట్ వేసుకోవాలి, తర్వాత నైలాన్ నెట్ వేసుకోవాలి. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కోళ్ళ ఫామ్ చేసుకోవడానికి ఇలాగా పొలం చుట్టూ ఉన్న స్థలంలో ఇలా కట్టుకుంటే నాలుగు పక్కల బాగుంటుంది. వీడియోని చివరి వరకు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కోళ్ళ ఫాము. కోళ్ళ ఫామ్ చుట్టూ ఇది హెచ్డిపి నెట్ లోన్ వేశారు. దాని తర్వాత షేడ్ నెట్ వేశారు. షేడ్ నెట్ తర్వాత మనోళ్ళు
నైలాన్ నెట్టు
కట్ట వేశారు పది అడుగులది. ఫస్ట్ టైం ఇది ఎయిట్ ఫీట్ కట్టారు. నరం కట్ట ఎక్కించారు. దీని చుట్టూ నరం ఎక్కించారు, దానికి ఎక్కించారు నరం. దాని చుట్టూ క్లియర్గా చూపిస్తాను చూడండి, క్లియర్గా క్లారిటీగా.
నైలాన్ నెట్ కట్టారు.
ఇవన్నీ కోళ్ళ ఫామ్ చూస్తున్నారు కదా. ఇది సెవెన్ ఫైవ్ థర్టీ ఫైవ్ బొటన వేలు షేర్ నెట్. షేర్ నెట్ తర్వాత ఇది కింద పాతి పెట్టేశారు.
అంటే ఒక భూమిలోకి ఒక అడుగు గొయ్యి తీసి ఆ గొయ్యిలోకి వలని మొత్తం కప్పేశారు.
పాములు కానీ కుక్కలు కానీ ఇంక రావు కోళ్ళకి. శుభ్రంగా ఆహ్లాదకరంగా కోళ్ళను పెంచుకోవచ్చు.
ఇది మన కుక్కే, కోళ్ళకి కాపలా కోసం పెట్టాము. చూస్తున్నారు కదా, దీని పేరు బ్లాకీ.